మా మైపాల్ యువ హీరో, యువ కవి, రచయిత, గాయకులు, సకల కళల ప్రవీణులు కనుక మరి ఒక్కసారి గట్టిగా జై శ్రీరామ్. అంజన రూపాయల మీ మీద జై శ్రీరామ్, జై హనుమాన్, జై శ్రీరామ్.
నుంచి కొండగట్టు పుణ్యక్షేత్రానికి వచ్చి ఆ స్వామిని దర్శించుకొని పునీతులైన స్వాములకు, తల్లులకు, మాతలకు ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం ఇక్కడ నిర్వహించడానికి మాకు అవకాశం ఇచ్చిన ఈవో గారికి మరియు మా టీం లీడర్ గారికి ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ, మీ అందరికీ పాటలు నచ్చుతున్నాయా లేదా అంటే ఒకసారి మీరు గట్టిగా చప్పట్లు కొడితే మా పాటలు వింటున్నారు అనే విషయం మాకు అర్థమవుతుంది. మొన్నటిదాకా ఎండతోటి చాలా శ్రమ పడ్డ స్వాములు ఇప్పుడు వర్షంతో శ్రమ పడుతుంది. కాలం ఎలా మారుతుందో ఎట్లా ఉంటుందో మనం నిర్ణయించలేము, అంత దైవ నిర్ణయం కాబట్టి అన్నిటిని ఓర్చుకొని తట్టుకొని నిలబడ్డప్పుడే మనం వేసుకున్న మాలకు విలువ, మనకు విలువ. రేపు పొద్దున 41 రోజుల మండల దీక్ష చేసిండ్రు, కొంతమంది 21 రోజులు, కొంతమంది 11 రోజులు వేసుకొని ఆ స్వామి దీక్ష లోపల పునీతులైన చాలా నియమనిష్టలతోటి గురువు గారి మార్గం లోపల నడిచి కాలినడకన ఇక్కడికి వచ్చి దర్శించుకున్న స్వాములందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తూ జై శ్రీరామ్, జై శ్రీరామ్. లోకాల జనులకు నీ దివ్య చరితం విన్నంతనే కలుగు ఎంతెంత పుణ్యం. మండేటి నిప్పుల్లో లంకంత దహనం, రక్కసి మూకల్ని చేసి సంహారం, శ్రీరామ సీతల్ని చేసిన భేదం, నీ రామ రోమాన శ్రీరామ నామం. ఓ ఆంజనేయ శ్రీరామదూత, నీ నామమింటే తొలగేను చింత. ఓ ఆంజనేయ శ్రీరామదూత, నీ నామమింటే తొలగేను చింత. ఓ ఆంజనేయ శ్రీరామదూత. నిన్న చాలా మంది పాటలు జరిగారు. కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్న అందరి కోసం పాట. కొలువై ఉన్న కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ, రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
వాయుదేవుని వరముతో అంజని కడుపులో పుట్టి వానర సైన్యములోన వీరుడై ఎదిగాడు. పెద్దలంటే గౌరవము ఎంతో నమ్మా, తల్లి మాట జవదాటని తనయుడోయమ్మా. విద్యలెన్నో నేర్చి వరములు ఎన్నో పొంది తన గురువు సూర్యుణ్ణి చేరుకొన తలిచాడు.
తన గురువు సూర్యుణ్ణి చేరుకొన తలిచాడు.
అన్ని విద్యల్లోన ఆరితేరినమ్మా, తన బలము తెలియకుండా ఎదిగెనోయమ్మా.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
అయోధ్య నగరమేల దశరథ మహారాజు కొడుకు శ్రీరామచంద్రుడు రాజుగా వెలిగే రోజు. రాజ్యమప్ప చెప్పే తండ్రి దశరథుడమ్మా, కైక మాట విని రాము నడవి కంపెనమ్మా. సీత సమేతంగా తండ్రి రామయ్య అడవికేగి పర్ణశాల నిర్మించి రోజు రోజు గడిపెను.
పర్ణశాల నిర్మించి రోజు రోజు గడిపెను.
రాముని అందం చూసి శూర్పణఖమ్మ మనువాడమంటూ వెంట పడెనోయమ్మ.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
మనువు చేసుకున్న తనువు సీతమ్మదంటూ తన తమ్ముడు లక్ష్మణుని జాడ చూపి పంపెను. కోపంతో లక్ష్మణుడు విల్లు తీసెనమ్మా, శూర్పణఖ ముక్కు కోసి పంపెనోయమ్మా. ద్వేషంతో రగిలి శూర్పణలంక చేరెను, తన అన్న రావణునికి విషయం వివరించెను.
రావణునికి విషయం వివరించెను.
రావణుడు రాక్షసుడిగా మారెనోయమ్మా.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
నామస్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
మారిసుని మాయలేడి కాదా హనుమాచి జంగ వేషములో రావణుడు పర్ణశాలకేగేను. సీతమ్మను మాయ చేసే రావణుడమ్మ, సీతరాములను విడదీసి లంకకేగెనమ్మా. సీత జాడకై రాముడు వెతికి వెతికి వేసారే, లంకలున్న సంగతి తెలిసి బాధపడుతడమ్మా.
లంకలున్న సంగతి తెలిసి బాధపడుతాడమ్మా.
ఋష్యమూక పర్వతాన్ని చేరే రామయ్య, ఆంజనేయుణ్ణి చూసి ప్రేమగా పిలిచే రామయ్య.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
నామస్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
తన మదిలో బాధ చెప్పే హనుమకు శ్రీరాముడు, తల్లడిల్లుతున్న తండ్రి నోదార్చే హనుమంతుడు. కంట నీరు పెట్టుకోకు నా రామయ్య, కలత మదిలోకి రానీకు నా రామయ్య. తన దేవుడు రామయ్యకు దండాలు పెట్టి హనుమ సీత జాడగస్తనని దీవెనలే కోరిండు.
సీత జాడలెత్తమని దీవెనలే కోరిండు.
బాధ చెందకు రామ నేనున్నంటూ, సీత జాడవస్తనమ్ము నీకు బంటునంటూ.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
బాస చేసి హనుమ సీత జాడకై బయలుదేరి బాధలెన్ని వచ్చినా తిరిగి రాక సీత నెతికే. సంపతి పక్షి సీత జాడ తెలిపెనమ్మ, ఆంజనేయుడు లంక చేర సిద్ధమాయనమ్మ. లంకలోకి దుంకి లంకిని చంపే శ్రీ హనుమ వానర దండుతో రావణ రాజ్యమును గాల్చెనమ్మ. సీతారాముల ఏకం చేసినాడమ్మా, ఆ జన్మ బ్రహ్మచారై మిగిలినోయమ్మా.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
కొండగట్టు గుట్టల్లో కొలువై ఉన్నా కోటి వెలుగుల సూర్యుడు అంజన్నమ్మ.
రామనామ స్మరణతో రోజు వెలుగుతున్నా ఆ తండ్రి కథను మీరు వినరోయమ్మా.
Thank you, thank you, ధన్యవాదాలు మైపాల్ గారు. చక్కటి గీతాన్ని వినిపించారు. ఆ శ్రీరామచంద్రుడు ఎన్నో కష్టాలు అనుభవించాడు. ఆ కష్టాలన్నింటినీ కూడా మీ పాట ద్వారా తెలియజేసారు. ఆ శ్రీరామచంద్రుడు తను రాజ్యాన్ని వదులుకున్నాడు. సీతాదేవిని ఆ రావణాసురుడు ఎత్తుకెళ్ళినా కూడా చెమ్మగిల్లలేడు. ఏనాడు కూడా అతను మనం చిన్న బాధ వస్తేనే తట్టుకోలేము, అలాంటిది 14 ఏళ్ళు వనవాసం చేసి తిరిగి రాజ్యాన్ని చేజిక్కించుకున్నటువంటి ఆ శ్రీరామచంద్రుడే మనకు ఉదాహరణ. మరి మానవులను ధర్మం దిక్కు నడిపించాలనే ఆ శ్రీరామచంద్రుడు సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు అవతారంతో జన్మించినాడు. మరి అన్నదమ్ములంటే ఎట్లా ఉండాలి, భార్య భర్తలంటే ఎట్లా ఉండాలి, రాజ్యాన్ని ఏలే రాజు ఎలా ఉండాలని మనకు నేర్పినటువంటి ఆ శ్రీరామచంద్రుడు వారి మీద చక్కటి గీతాన్ని మనకు అర్థమయ్యే రీతిలో తనే స్వయంగా రాసిండు మా మైపాల్. గట్టిగా చప్పట్లు కొట్టాలి.
తనే స్వయంగా రాసి ఈరోజు ఈ కొండగట్టు దేవస్థానం ఆవరణలో మన ఆంజనేయ స్వామి భక్తుల ముందర వారందరి ఆశీస్సులను పొందే విధంగా మీ యొక్క పాట ఉన్నది. కనుక ఆంజనేయ స్వామి ఆశీస్సులు మైపాల్ గారికి ఉంటాయని సందర్భంగా తెలియజేసుకుంటూ మరి
జానకి రామయ్య వందనాలు వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య.
వందనాలు వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య.
వందనాలు వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య.
వందనాలు వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య.
ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సీతని చాటితివయ్యా.
ఒకటే సీతని చాటితివయ్యా, ఒకటే సీతని చాటితివయ్యా.
సత్యం ధర్మం నీడల నీవు అయోధ్య ప్రజలను కాచితివయ్యా.
అయోధ్య ప్రజలను కాచితివయ్యా, అయోధ్య ప్రజలను కాచితివయ్యా.
తండ్రి ఒకటే మాట ఒకటే బాణం ఒకటే సీతని చాటితివయ్యా.
సీతని చాటితివయ్యా, ఒకటే సీతని చాటితివయ్యా.
సత్యం ధర్మం నీడల నువ్వు అయోధ్య ప్రజలను కాచితివయ్యా.
అయోధ్య ప్రజలను కాచితివయ్యా, అయోధ్య ప్రజలను కాచితివయ్యా.
అందాల రామయ్య తండ్రి, మా అండదండ మాకుండి అన్ని పనులల్ల మాకు తోడుండి నడిపించు రామయ్య తండ్రి. మా
వందనాలు వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య.
కౌసల్య దశరథ కన్నుల పంట సీతమ్మతో మీది చక్కని జంట.
సీతమ్మతో నీకు చక్కని జంట, సీతమ్మతో నీకు చక్కని జంట.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు నీ బాటలో నడిచే తమ్ముళ్ళంట.
బాటల నడిచే తమ్ముళ్ళు
కౌసల్య దశరథ కన్నుల పంట సీతమ్మతో మీది చక్కని జంట.
సీతమ్మతో నీకు చక్కని జంట, సీతమ్మతో నీకు చక్కని జంట.
లక్ష్మణ భరత శత్రుఘ్నులు నీ బాటలో నడిచే తమ్ముళ్ళంట.
నీ బాటల నడిచే తమ్ముని వంట, బాటల నడిచే తమ్ముని వంట.
నువ్వంటే ప్రాణమిచ్చే హనుమా, నీకోసం ఏదైనా చేసేటి అత్యంత పూర్ణంగా ధన్యుడవైనావు రామయ్య తండ్రి.
వందనాలు వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా మమయ్య రామయ్య.
రామయ్య వందనాలు వందనాలే రామయ్య
కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య. వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య.
ఇచ్చిన మాటకు కట్టుబడే మా నచ్చిన దేవుడు నీవేనయ్యా.
నచ్చిన దేవుడు నీవేనయ్యా, నచ్చిన దేవుడు నీవేనయ్యా.
కష్టాలను కడతీర్చే జనం మెచ్చిన రాముడు నీవేనయ్యా.
మెచ్చిన రాముడు నీవేనయ్యా, మెచ్చిన రాముడు నీవేనయ్యా.
ఇచ్చిన మాటకు కట్టుబడే మా నచ్చిన దేవుడు నీవేనయ్యా.
నచ్చిన దేవుడు నీవేనయ్యా, నచ్చిన దేవుడు నీవేనయ్యా.
కష్టాలను కడతీర్చే జనం మెచ్చిన రాముడు నీవేనయ్యా.
మెచ్చిన రాముడు నీవేనయ్యా, మెచ్చిన రాముడు నీవేనయ్యా.
అబ్బబ్బ రామయ్య తండ్రి, అందరి గుండెల్లో ఆప్తుడవైనావు, అడుగడుగు దండాలు అందుకో రామయ్య తండ్రి.
వందనాలు వందనాలు రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా జానకి రామయ్య. వందనాలు వందనాలే రామయ్య మా కోదండ రామయ్య, నీకు కోటి కోటి దండాలే రామయ్య మా కోదండ రామయ్య. రామయ్య
రామయ్య జానకి రామయ్య, నీకు కోటి కోటి
దండాలే రామయ్య మా జానకి రామయ్య,
నీకు కోటి కోటి
దండాలే రామయ్య మా జానకి రామయ్య.
నీకు కోటి కోటి దండాలే
రామయ్య మా జానకి రామయ్య.
రామయ్య.
మన ఘనమైన అంజన్న స్వామి. బలే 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 అంజన్న స్వామి, మన బంగారు దేవుడంట స్వామి.
భక్తులారండి భజనలు చేయండి, భక్తులారండి భజనలు చేయండి, భక్తులారండి భజనలు చేయండి. ఆహా కాలినడకన కొండ గట్టుకు చేరండి, కాలినడకన కొండ గట్టుకు చేరండి. గల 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 ఆ గల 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 ఆ గల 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 గంటల సామి మన ఘనమైన అంజన్న సామి. బలే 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 అంజన్న సామి, మన బంగారు దేవుడంట సామి. కోటక మొక్కులు మన అంజన్న స్వామికి, కోటక మొక్కులు మన అంజన్న స్వామికి, కోటక మొక్కులు మన అంజన్న స్వామికి, కోటక మొక్కులు మన అంజన్న స్వామికి. తిప్పల కన్నుల్లో మన అంజన్నను చూడు, తిప్పల కన్నుల్లో మన అంజన్నను చూడు. దేశీయంగా వెలిగిపోతుంటాడు, దేశీయంగా వెలిగిపోతుంటాడు, దేశీయంగా వెలిగిపోతుంటాడు. గల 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 బలే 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 ఆ బలే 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 ఆ గల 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 గంటన్న సామి, మన ఘనమైన అంజన్న సామి. బలే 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 అంజన్న సామి, మన బంగారు దేవుడంట సామి.
సూర్యతేజుడు, సూర్యతేజుడు, నాదుడు ప్రాణనాథుడు, నాదుడు ప్రాణనాథుడు. వీరాది వీరుడమ్మ ఆంజనేయుడు, మన వీరాంజనేయుడమ్మ వాయుపుత్రుడు. వీరాది వీరుడమ్మ ఆంజనేయుడు, మన వీరాంజనేయుడమ్మ వాయుపుత్రుడు. కొండగట్టు కొండల్లో వీరదేవుడు, కొలువు తీరి ఉన్నాడమ్మ హనుమంతుడు. ఆప్తుడు ఆంజనేయుడు, ఆప్తుడు ఆంజనేయుడు.
ఆంజనేయుడు ఇంటిల్ల పాదిగా చల్లంగా చూసే అంజనా నీకు వందనం. అందాల తోటలో అందంగా వెలిసిన అంజనా నీకు వందనం. ఆనందరాజుడు ఆంజని పుత్రుడు ఆధారభక్తుడు మా దేవదేవుడు వీరాది వీరుడమ్మా వీరాది వీరుడమ్మా.
భగవంతుడు అన్ని కళలు అందరికీ ఇయ్యరు. ఆ కళలు మా మల్లిక్ తేజ మైపాల్కు ఇవ్వడం నాకు చాలా ఆనందంగా ఉన్నది. ఇప్పుడు మీ ముందర శ్రీ తిరుమల గారి బృందం వారు.